మామూలుగా మీరు సాధన చేస్తుంటారా?
ప్రత్యేకంగా ఏం లేదు. ఇంట్లో పని సాధన కింద అలా నామం చేసుకుని చేస్తాను.
నామస్మరణ జపం అనేటువంటిది మనసును పవిత్రం చేస్తుందే తప్ప సాక్షాత్కారానికి అది అవరోధం. అవరోధం. ఎందుకంటే మనసే కదా చేస్తూ ఉండేది, దివ్యత్వానికి మనసే కదా ఆటంకం. అందువల్ల మనస్సు పవిత్రమైతా పోతుంది కానీ అణుగుతూ పోతుంది. పాము పడగ విప్పుతూ ఉంది, అలాంటిది క్రమేణా పండుకుంటుంది, అది పండుకుంటుంది. కానీ పాము ఉంది అక్కడ, దాంతో అపాయము ఉంది, ఊరుకుంది. అట్లే మన మనసు కూడా ఇది వ్యవహారం చేస్తూ ఉంది. వ్యవహారం చేస్తున్నందువల్ల దీనికి బాధలు, సమస్యలు, కష్టాలు అన్నీ ఉన్నాయి. ఊరుకుంటే ఏముండదు. అంటే గాఢ నిద్రలో ఊరుకుంది, ఏం లేదు. తిరిగి మెలకలో ఏమవుతుంది? మెలక వస్తూనే మరి మామూలు అవుతూ ఉంది. అందువల్ల మనస్సు లయమవుతుంది అంతే. అప్పుడు మనసు లేదు, బాగుంది అని అనిపిస్తుంది. తదుపరి తిరిగి విజృంభిస్తుంది, దాని లక్షణాలు పోలే. అందువలన అది దీంట్లో మనిషి యొక్క స్థాయిని బట్టి 4 రకాల దీక్షలు ఉన్నాయి. మంత్రదీక్ష, హస్తదీక్ష, నయన దీక్ష, మౌన దీక్ష. ఇవి ఒకదానికంటే ఒకటి శ్రేష్టమైనటివి. కాబట్టి మంత్రదీక్ష అనేటువంటిది అది ఎవరైనా చెప్పవచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే మనసు పవిత్రం కావడానికి, మనసు విపరీతంగా చలించకుండా ఉండడానికి దానికి ఒక పని పెట్టినాం. అవి ఎన్నో పనులు చేస్తూ ఉంది. నీ పనులన్నీ ఏవి అక్కరయ్యేవి కాదు, ఇదిగో ఈ పని చేస్తా ఉండు అని ఒక పనిని అప్పగించినాం దానికి. ఆ పని అనేటువంటిది ఏ వికారాలకు, ఏ గుణాలకు, ఏ సమస్యలకు దారి తీయకుండా ఊరుకుండడానికి, అంటే మనస్సుకు విపరీతమైనటువంటి చలించడం అనేటువంటిది, దానికి ఉండేటువంటి లక్షణాలు గుణాలు తగ్గిపోవడానికి దానికి ఆ నామస్మరణ అనేటువంటిది మనం ఒక పని పెట్టాం. అది ఆ పని మీదనే ఉంటుంది. అది కూడా కంటిన్యూగా చేయడంలే. అది ఏంటంటే నిరంతరము చేయాలి. ఎందుకు నిరంతరం చేయాలి అంటే మనస్సు నిరంతరం కదులుతూ ఉంది, నిరంతరం పనిచేస్తూ ఉంది. కాబట్టి స్మరణ కూడా నిరంతరము కొనసాగాలి. అది నీ ఇష్టం వచ్చినప్పుడు, నీకు తీరిక ఉన్నప్పుడు చేసేది కాదు అది. అట్లా చేస్తే అది నీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. నీ ఇష్టం అనేటువంటిది నీ భగవంతునికి సంబంధం లేదు అది. అందువల్ల నీ ఇష్టాయిష్టాలు సంబంధం లేకుండా నిరంతరము మనస్సుకు ఏదో ఒక పని ఉంది కాబట్టి ఆ పనుల మీదకి వెళ్లకుండా ఈ నామస్మరణ మీదనే నిరంతరము ఉండాలి. నిరంతరము ఉన్నప్పుడు అది పవిత్రమవుతుంది. నిరంతరము లేకుండా అప్పుడప్పుడు ఆగి ఆగి చేస్తే ఆ ఆగినప్పుడల్లా దాంట్లో విషయవాసనలు, సంస్కారాలు, వ్యామోహాలు ఇవన్నీ ఎంటర్ అవుతాయి. కాబట్టి ఇది మర్చిపోవడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం, మర్చిపోవడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం మాదిరి ఉంటుందన్నమాట. ఇది నిరంతరం కొనసాగాల. అంటే ఇది మనసుతో చెప్పేది కాదు, ఇది మాటతోనూ నాలుకతో జరిగేటువంటిది కాదు జపం. మనస్సుకు మనము నిరంతరం అతికించాలి దాన్ని.
నువ్వు ఏం చేస్తున్నా ఆ జపం అనేటువంటిది నిరంతరం లోపల కొనసాగుతూ ఉండాలి. అట్లా నిరంతరము కొనసాగుతూ వచ్చినట్లయితే నువ్వు ఏ వ్యవహారం చేస్తున్నా అది నీకు ఆటంకం రాదు, కలగదు. కాబట్టి అట్లా నిరంతరము కొనసాగినప్పుడు మనసు పవిత్రమైపోతూ అది సహజమైపోతుంది. అంటే మామూలుగా నీకు వచ్చేటువంటి ఆలోచనలు ఎంత సహజమైనాయో ఆ స్మరణ కూడాను అంత సహజమైపోతుంది. నేను చేస్తున్నానే చెయ్యకూడదు అనేటువంటిది సంబంధం లేకుండా కొనసాగుతూ ఉంటుంది అది, అంతే. ఇంకా ఇక అది నిద్రలో కూడాను కొనసాగుతుంది. కానీ నాకు కలలు వస్తున్నాయి, నేను మర్చిపోయానేమో అని అనుకుంటావు, కాదు, అదేమో కొనసాగుతూ ఉంటుంది, కలలు వస్తూ ఉంటాయి, ఇది వేరు. కాబట్టి అది గాఢ నిద్రలో కూడా కొనసాగే అవకాశం ఉంది, అంత నిరంతరము అన్నప్పుడు. ఆ నిరంతరం అనేటువంటిది బాగా పరిపక్వమైతే మనస్సు నిరంతరం అనేది చైతన్యం కిందికి దారితీస్తుంది. మనలో నిరంతరం చైతన్యం పనిచేస్తుంది కదా, అంటే అంత ఏకమైపోతుంది అన్నమాట అది. కాబట్టి మామూలుగా 100కి 90 మంది గురువులు నామస్మరణ చెప్తారు. ఎందుకంటే ఎటువంటి వాళ్ళైనా చేసుకోవచ్చు అది. నేను దొంగతనం చేసినా, కూని చేసి చెడ కూర్చున్నా కూడా నేను నామస్మరణ చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. అందువల్ల ఈ స్మరణ అనేటువంటిది ప్రతి ఒక్కరూ పాటించవచ్చు. అందువల్ల దాన్ని ఇస్తారన్నమాట. కానీ మందుల షాపులో అన్ని రోగాలకు మందులు ఉన్నాయి. మన మనస్తత్వం బట్టి కూడాను మార్గాలు ఉన్నాయి. నీలో ఎంతటి విశ్వాసం ఉంది భగవంతుని మీద, నీ మనస్సు ఎంత పవిత్రమైంది, నీవు ఏమి తింటే జీర్ణమవుతుంది, ఏది సులభంగా నీకు జీర్ణమవుతుంది అనేది తెలుసుకున్నప్పుడు దానికి సంబంధించిన పదార్థాలు నువ్వు ఎక్కువ తింటావు. అదేవిధంగా మనిషి అజ్ఞానంలో ఉన్నప్పుడు ఏ మార్గము ఏది వారికి తగినట్లుగా సలహా ఇవ్వడం అనేది అది ఆ లక్షణం అనేటువంటిది గురువులు పాటించడంలే. మేము పిల్లప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, అన్నీ నీళ్ళు చేసి పెట్టింటారు అనమాట. మెడిసిన్స్ చేసి నీళ్ళ మాదిరి చీటీ ఇస్తారు, మనకు తెలియదు. చీటీ తీసి వానికి ఇస్తే ఒక అవున్స్ దాంట్లో ఆ నీళ్ళు ఇచ్చి తాగు అంటాడు, తాగుతాను. ఎవడొచ్చినా ఆ రంగు నీళ్ళు ఇస్తారు, కామన్. అట్లా ఈ జపం అనేటువంటిది కామన్, ఎవరు వచ్చినా వేయచ్చు, ఎవరికైనా వేయచ్చు. కానీ నీలో ఎంతటి పవిత్రత ఉంది, ఏ అర్హత ఉంది, నువ్వు ఏం సాధన చేసినావు, నీలో ఏమన్నా విషయవాసనలు ఉన్నాయా, కోరికలు ఉన్నాయా, ఎక్కడ నీకు ఇబ్బంది పడుతున్నావు, ఎక్కడ నీ సాధన సాగడం లేదు అనేటువంటి ఒక గ్రహణ శక్తి ఉండాలి. ఉన్నప్పుడు సలహా కరెక్ట్ అవుతుంది. అప్పుడు ఏది అనేటువంటిది అది వాళ్ళకు సరిపోతుంది. అందువల్ల ఈ 4 రకాలు చెప్పినాడు అన్నమాట. మంత్రదీక్ష, హస్తదీక్ష, నయన దీక్ష, మౌన దీక్ష. ఇవి ఏంటి అంటే తనలో దైవశక్తిని సంపాదించుకుంటే, దైవకృప వానిలో ఉంటే వారి స్థాయిని బట్టి ఏదో ఒక పద్ధతిలో వాళ్ళు ఆ శక్తిని ప్రసారం చేస్తారు. దాన్నే శక్తిపాతము అంటారు. ఇంగ్లీష్లో అయితే ఇన్స్పిరేషన్ అంటారు, స్ఫూర్తి, స్ఫూర్తిని కలిగించడం. అందువల్ల ఇంకా రమణ మహర్షుల వారు మౌన దీక్ష అన్నాడు. మౌన దీక్ష అంటే ఏముంది, నోరు మూసుకొని ఊరుకుండడం, ఊరుకుండము, నోరు మూసుకొని ఊరుకుంటావు. దీక్ష దీక్ష ఇయ్యాలి కదా. మౌన దీక్ష అన్నప్పుడు నువ్వు మౌనం ఉండవు, ఇతరులకు నువ్వు దీక్ష ఎట్లిస్తావు? దీక్ష అంటే ఏంటి?
దీక్ష అంటే మనసుతో ఇచ్చేదే. ఒక్క మంత్రజపము తప్ప ఇక మనసుతో ఇచ్చే దీక్షలు మూడు కానే కాదు. మూడు దీక్షలు మనసుకు సంబంధించినటివే కాదు. మంత్రదీక్ష ఒక్కటే మనసుతో ఇచ్చేది, మనసుకు సంబంధించినది. ఇంకా మూడు దీక్షలు కూడా వారి స్థాయిని బట్టి, వారి యోగ్యతను బట్టి అది కొనసాగుతుంది. అందులో నువ్వు చేసేది ఉంది, ఆ దివ్యశక్తి చేసేది ఉంది. నీవు ఎంతవరకు చేస్తావు, దివ్యశక్తి ఎంతవరకు చేస్తుంది అనేది సాధకునికి తెలిసేది కాదు. దానికి ఎంతో వాడు అనుభవాన్ని పొంది ఉండాలి. నిచ్చెన ఎక్కుతున్నాం, నువ్వు ఎంతవరకు ఎక్కితే అంతవరకే కింద ఏముందో తెలుసుకుంటావు. శిఖరాన్ని ఎక్కే కొద్దీ ఎక్కే కొద్దీ నీకు ఎక్కువ దృశ్యాలు కనపడతాయి, ఎన్నో విషయాలు తెలుసుకుంటాం. అట్లే దీంట్లో కూడా మనిషి ఎంత అంతర్ముఖంలోకి వెళ్ళగలుగుతాడో, ఎంత లోపలికి వాడు వెళ్ళగలిగితే అంత లోపలికి కూడా నీలో వెళ్ళగలడు. తనలో తాను అంతర్ముఖంగా ఎంతవరకు వెళ్ళగలుగుతాడో అదేవిధంగా నీకు తెలియకుండా నీలో కూడాను అంత దూరం వెళ్ళగలుగుతాడు. ఎందుకంటే మనస్సుకు నువ్వు నేను అనేటువంటి వేరు అనేటువంటిది ఉంది, దివ్యత్వానికి అది లేదు. అది నీ అర్హతను బట్టి, అంటే నీ యోగ్యత ఎంతవరకు ఉంది, తన యోగ్యత ఎంతవరకు ఉంది అనే దాని మీద అది వ్యవహారం జరుగుతుంది. అది సహజంగా జరుగుతుంది. నీకు తెలుదు, వానికి తెలుదు, నీకు తెలుదు, వారికి తెలుదు, జరుగుతుంది అంతే అది. అందువల్ల ఇవి బుద్ధి వరకు మనసు వరకు తెలుసుకునే విషయాలు కాదు.
నేను ఎంతవరకు ప్రయాణం చేసినాను, నేను ఎప్పుడు సాధిస్తాను, ఎన్ని సంవత్సరాలు అయింది సాధన చేస్తున్నాను, ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుంది, దీనిలకు సంబంధించినటువంటిది కానే కాదు. అదంతా కూడాను నీ లోపల విషయవాసనలు, సంస్కారాలు, వ్యామోహాలు, కోరికలు, బంధాలు, వీటి మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు చేస్తున్నటువంటి సాధన మీద ఎటువంటి సంబంధం ఉండదు. నువ్వు చేస్తూ ఉంటావు మనోపరిధిలో, మనసుతో చేస్తూ ఉంటావు, మనసుతో నువ్వు సాధన చేస్తూ ఉంటావు. అది ఆ మనసుకే ఈ చీటలు ఉండలే, ఇవన్నీ దానికే కదా ఉండేది. కాబట్టి నిన్న ఎక్కడ పంపిస్తాయి లోపలికి. అందువల్ల నేను ఇన్ని సంవత్సరాలుగా అరుణాచలానికి వచ్చినా, ఇన్ని సంవత్సరాలుగా గురువు దగ్గర ఉన్నా, ఇంకా నాకేం తెలుదు, వానికి ఆ అనుభవం జరిగింది, ఈయనకి ఈ అనుభవం జరిగింది అంటే బయట ఉండేటువంటివే నీకు తెలుస్తాయి, లోపల ఉండేది నీకేం తెలుసు? ఇప్పుడు గొప్ప అనుభవం పొందినాడని నువ్వు అనొచ్చు. ఆ అనుభవం అనేది సాధనానుభవం వల్ల వచ్చిందే, దైవ కృపతో వచ్చిందే, అది దైవత్వానికి దారి తీసేటువంటి అనుభవమా, లేకపోతే లౌకికములో అభివృద్ధి చెందడానికి వచ్చినటువంటి అనుభవమా, ఇక దైవత్వాన్ని దర్శించడానికి అనుభవమా, లేకుండా పోతే ఆత్మ సాక్షాత్కారానికి సంబంధించిన అనుభవమా? దీంట్లో 1.25 లక్ష ఉన్నాయి. ఒక డాక్టర్ దగ్గరికి పోతే నీకు మూర్ఛరోగం ఉంది అన్నాడు. నాకెప్పుడు ఆ మూర్ఛరోగం రాలేదు స్వామి. మూర్ఛ వస్తే నోట్లో నుంచి బురుగు వస్తుంది, కాళ్ళు చేతులు కొట్టుకుంటాడు, మనకు తెలిసినది అది. 1000 రకాల మూర్ఛలు ఉన్నాయంట. కాబట్టి నీకేం తెలుసు, 1000 రకాల మూర్ఛలు ఉన్నాయి అంటాడు. అందువల్ల మనము కూడా నాకు అది తెలుసు, ఇది తెలుసు, అది చూసినా ఇది చేసినా అని అంటాను. లోపల ఎన్ని రకాలు ఉన్నాయో, ఎందుకు ఎన్ని రకాలు ఉన్నాయి అని అంటే, నువ్వు ఎంత ముందుకు పోయినా నువ్వు వెనక్కి వస్తాండవా లేదా?
మరి ముందుకు పోయినవి ముందుకే వెళ్ళిపోవాలి కదా. ప్రయాణం చేసేవాడు ఎవడన్నా వెనక్కి వస్తాడా? తెలివి ఉండే ఎవడన్నా వెనక్కి వస్తాడా? ముందుకే పోతా అంటాడు. వెనక్కి వస్తే గమ్యాన్ని చేరడానికి లేట్ అవుతుంది కదా, నేను ఎందుకు పోతా వెనక్కి? కానీ దీంట్లో అట్లా జరగదు, సాధనలో అట్లా జరగదు. ముందుకు పోయినట్లు అనిపిస్తూ ఉంటుంది, కానీ వెనక్కి పోవడం కూడా జరుగుతుంది. ముందుకు పోయేది ఎట్లా నీవు తెలుసుకుంటావంటే ఏదో ఒక అనుభవమా, ఒక వింతనా విశేషమా లోపల నీకు ఆ అనుభూతి కలుగుతుంది. నేను ముందుకు పోయినాను అంటావు. ఒక అర్ధగంట అయిన తర్వాత ధ్యానం ఎట్లా చేయాలా, అర్ధగంట ముందు చాలా బాగా ముందుకు వెళ్ళిపోయినానే, ఇప్పుడు దానికంటే ముందు వెళ్ళిపోవాలి కదా, ఎంతో ఎంత వెనక్కి వచ్చినట్లు అయిపోతుంది. వెనక్కి వచ్చినట్లు నీకు తెలిసినప్పుడు మళ్ళీ ముందుకు వెళ్ళిపో, మళ్ళా తెలియదు. అందువలన ఇది దైవశక్తి, దైవ కృప సాధన అనేటువంటిది మనోపరిధిలో ఉన్న వాళ్ళకి అసంభవం. ఎంత చెప్పినా వాడు మనస్సుకు పదును పెడతానే ఉంటాడు, వాడు కత్తిని పదును చేస్తానే ఉంటాడు. తీరా పదును చేసి వాడు వచ్చినాడంటే నేను పొడిచి వాడిని ఖచ్చితంగా చంపుతానంటాడు. వస్తాడు వాడు, సూక్ష్మ శరీరంతో వచ్చినాడు, చంపు చంపు. పదునైన కత్తి ఉంది, నువ్వు చంపగలవు, చంపు. సూక్ష్మ శరీరాన్ని ఎట్లా చంపుతావు? సాధ్యం కాదు. అందువల్ల ఈ దివ్యత్వం అనేటువంటిది, ఈ మనసు అనేటువంటిది ఆ విడదీసే